జోర్డాన్లో జరిగిన అండర్-17 రెజ్లింగ్ ప్రపంచ చాంపియన్షిప్లో భారత మహిళలు తొలిసారిగా జట్టు టైటిల్ని గెలుచుకున్నారు. జోర్డాన్లోని అమ్మాన్లో జరుగుతున్న అండర్-17 ప్రపంచ రెజ్లింగ్ చాంపియన్షిప్లో భారత మహిళలు తమ ఆధిపత్యాన్ని కొనసాగించారు. 185 పాయింట్లతో తొలిసారిగా జట్టు టైటిల్ను గెలుచుకున్నారు. జపాన్ 146 పాయింట్లతో రెండో స్థానంలో, కజకిస్తాన్ 79 పాయింట్లతో మూడో స్థానంలో నిలిచాయి. దేశం నుంచి గోల్డ్ మెడల్ సాధించిన ఐదు రెజ్లర్లలో కాజల్ నిలిచింది. కాజల్ 69 కేజీల విభాగంలో ఉక్రెయిన్కు చెందిన ఒలెక్సాండ్రా రైబక్ 9.92 తేడాతో విజయం సాధించింది. అయితే 46 కేజీల బరువు విభాగంలో జపాన్ రెజ్లర్ యాయో కసామా చేతిలో ఓడిపోయి చోత్రికా పాటిల్ రజత పతకంతో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. 40 కేజీల విభాగంలో రాజెల్ 11-5 జపాన్కు చెందిన మెకానికో ఉమకావాపై గెలిచి కాంస్య పతకాన్ని కైవసం చేసుకున్నాడు. మరోవైపు 53 కేజీల కాంస్య ప్లే ఆఫ్ అమెరికాకు చెందిన ఇసాబెల్లా గొంజాలెస్ సాంకేతిక నైపుణ్యంతో ఓడిపోవడం ద్వారా ముస్కాన్ భారత కిట్టీకి అదనపు పతకాన్ని జోడించాడు. భారత మహిళలు 5 స్వర్ణాలు, 1 రజతం, 2 కాంస్యాలతో సహా 8 పతకాలు సాధించారు. కేంద్ర ఆరోగ్య మంత్రి జేపీ నడ్డా న్యూఢిల్లీలో నేషనల్ మెడికల్ రిజిస్టర్ పోర్టల్ ప్రారంభించారు. ఆగస్టు 23న కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి జేపీ నడ్డా న్యూఢిల్లీలో భారతదేశంలో నమోదు చేసుకోవడానికి అర్హులైన ఎంబీబీఎస్ వైద్యులందరూ నమోదు చేసుకోవాలని నేషనల్ మెడికల్ రిజిస్టర్ పోర్టల్ ప్రారంభించారు. ఈ పోర్టల్ దేశంలో అన్ని అలోపతి ఎంబీబీఎస్ నమోదు వైద్యులు సమగ్ర మరియు డైనమిక్ డేటాబేస్ అవుతుంది. నేషనల్ మెడికల్ రిజిస్టర్ అనేది డిజిటల్ హెల్త్కేర్ ఎకోసిస్టమ్ బలోపేతం చేస్తుంది మరియు ప్రజలకు నాణ్యమైన ఆరోగ్య సంరక్షణకు నిర్ధారిస్తుంది. పారామెడికల్ మరియు ఇతర ఆరోగ్య నిపుణుల కోసం కూడా ప్రభుత్వం ఇదే విధమైన రిజిస్టర్ ప్రారంభించింది. నేషనల్ మెడికల్ కమిషన్ ఎన్ఎంసి చట్టం ప్రకారం అధికారం కలిగి ఉంది. ఇది Board of Ethics and Medical Registration electronic రూపంలో జాతీయ రిజిస్టర్ నిర్వహిస్తుందని పేర్కొంది. ఇందులో లైసెన్స్ పొందిన వైద్యుని పేరు, చిరునామా మరియు గుర్తించబడిన అన్ని అర్హతలు ఉంటాయి. మనకు పోర్టల్, రిజిస్ట్రేషన్ ఇవి కాదు కావాల్సింది. వాళ్ళ తోటి ఉద్యోగులతో భద్రత కలిగి ఉన్నప్పుడే అసలైన వైద్యులకు వైద్యం చేయడానికైనా కానీ అవకాశం ఉంటుంది. ఉద్యోగ తోటి ఎంప్లాయీస్ వల్ల ఇబ్బంది కలగకుండా చూడాలి ప్రభుత్వం.